ఈరోజు వీడియోలో వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం రెసిపీని నేను ఎలా చేశానో మీతో షేర్ చేస్తున్నాను. ఈ దద్దోజనాన్ని నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అవుతూ యాజ్ టీజ్గా చేస్తే టెంపుల్లో తిన్న ప్రసాదం కంటే మరింత టేస్ట్గా రావడం అయితే పక్కా. అండ్ ఈ దద్దోజనం ఐదారు గంటలైనా కూడా అస్సలు పులవకుండా ఉండి తినేటప్పుడు నోటికి కమ్మగా, గొంతులో ఘాటుగా అలా దిగిపోతుంది. జలుబు దగ్గు ఉన్న వారికైతే తిన్న తర్వాత హాయిగా అనిపిస్తుంది అండ్ మంచి రిలీఫ్ని ఇస్తుంది. ప్రసాదంగా దద్దోజనం చేయాలనుకుంటే గనక ఈ ఒక్కసారికి నా మీద నమ్మకం ఉంచి ఇలా ట్రై చేసి చూడండి. మీకు అండ్ తిన్న వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. మరి నేను ఎలా చేశానో చూసేయండి. ముందుగా రెండు కప్పుల రైస్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి గంట సేపు నానబెట్టిన తర్వాత అన్నాన్ని మెత్తగా వండుకోవాలి. నెక్స్ట్ ఓ బౌల్ని తీసుకొని వండిన అన్నాన్ని వేడి మీద సగం తీసుకొని చూపించే విధంగా ఇలా అడుగు ఫ్లాట్గా ఉండే బౌల్ని తీసుకోవాలి. ఆ తర్వాత అన్నాన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు మ్యాష్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల దాకా కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేస్తూ మంచిగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన అన్నాన్ని కూడా వేసి కలుపుకోవాలి. నేను ఫ్రిడ్జ్లోంచి తీసిన పాలను వేశాను కాబట్టి వన్ కప్ పెరుగుని వేసేస్తున్నాను. అన్నం పూర్తిగా చల్లారిపోయింది. మీరు మాత్రం అన్నం పూర్తిగా చల్లారాక చూసి ఆ తర్వాత ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసుకోండి. అన్నం వేడి మీద వేస్తే దద్దోజనం తొందరగా పులిసిపోతుంది. ఇలా పాలు పెరుగు కలుపుకొని ఈ అన్నాన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఓ ప్యాన్ని తీసుకొని అందులో వన్ టీ స్పూన్ నెయ్యి వేసి చిన్న సొంటి ముక్కను వేయించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించిన తర్వాత మిరియాలను వేసుకోవాలి. మన ఇంటి దద్దోజనానికి టెంపుల్స్లో పెట్టే దద్దోజనం టేస్ట్ రావాలంటే ఇది మస్ట్గా వేసి తీరాలి, అస్సలు స్కిప్ చేయొద్దు. సొంటి వేయడం వలన దద్దోజనానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. వేయించి తీసి మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని పల్లీలను వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాక ఓ పది దాకా జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు దోరగా ఫ్రై అయ్యాక తీసి పక్కనుంచుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం తరుగు, రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి అన్నీ ఫ్రై అయ్యాక చిటికెడు ఇంగువ వేసి కలిపి దింపేయాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న తాలింపుని పక్క నుంచి ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంలో రుచికి సరిపడా ఉప్పు అండ్ గ్రైండ్ చేసిన సొంటి మిరియాల పొడిని మొత్తం వేసుకోవాలి. సొంటి మిరియాల పొడి వేసే క్లిప్ మిస్ అయిందండి, వీడియో షూట్ చేసేటప్పుడే రికార్డ్ అవ్వలేదు, మా బాబు మొబైల్ని ఆఫ్ చేసేసాడు, ఆ క్లిప్ మిస్ అయింది. వీటితో పాటే తాలింపు అండ్ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీ జీడిపప్పులను కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగుని కూడా చల్లుకోవాలి. నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అంతేనండి, వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమ్మటి దద్దోజన ప్రసాదం తయారైపోయింది. ఈ ప్రాసెస్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కుదిరితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.